Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక మామూలు కాలేజీ స్టూడెంట్ ప్రపంచాన్నే మార్చేసిన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Facebook ప్రయాణం. ఈరోజు మనలో ప్రతి ఒక్కరికి Facebook అకౌంట్ ఉంది. పొద్దున్న లేవగానే మన ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్లారు అని చూడటం మనకు అలవాటైపోయింది. కానీ అసలు ఈ సోషల్ మీడియా దిగ్గజం ఎలా పుట్టింది? Mark Zuckerberg అనే ఒక 19 ఏళ్ల కుర్రాడు తన హాస్టల్ రూమ్ నుంచి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించాడు? దీని వెనక ఉన్న క్రేజీ స్టోరీ ఏంటో ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. హార్వర్డ్ యూనివర్సిటీ, Facebook పునాది ఇక్కడే. కథ మొదలయ్యేది 2003లో అమెరికాలోని ప్రసిద్ధ హార్వర్డ్ యూనివర్సిటీలో. అక్కడ Mark Zuckerberg అనే ఒక స్టూడెంట్ ఉండేవాడు. అతను కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో పులి. అందరూ అతన్ని ఒక ప్రోగ్రామింగ్ విజ్ అని పిలిచేవారు. అయితే Facebook కంటే ముందు మార్క్ Facemash అనే ఒక వెబ్సైట్ను క్రియేట్ చేశాడు. ఇది ఎలా ఉండేదంటే, కాలేజీలోని అమ్మాయిల ఫోటోలను పక్కపక్కన పెట్టి ఎవరు హాట్గా ఉన్నారు అని ఓటింగ్ పెట్టే సైట్ అది. దీనికోసం మార్క్ కాలేజీ డేటాబేస్ను హ్యాక్ చేసి ఫోటోలు దొంగిలించాడు. జస్ట్ కొన్ని గంటల్లోనే ఆ సైట్ వైరల్ అయిపోయింది. ఎంతలా అంటే హార్వర్డ్ సర్వర్లు క్రాష్ అయిపోయాయి. కాలేజీ యాజమాన్యం అతన్ని దాదాపు యూనివర్సిటీ నుంచి తీసేయాలని చూసింది. కాని ఆ సంఘటనే అతనికొక ఆలోచనిచ్చింది. 2004 TheFacebook పుట్టుక. Facemash గొడవ తర్వాత మార్క్ మనసులో ఒక ఐడియా మిదిలింది. యూనివర్సిటీలో అందరూ ఒకరికొకరు కనెక్ట్ అవ్వడానికి, వారి ప్రొఫైల్స్ చూసుకోవడానికి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచించాడు. అప్పుడు 2004 ఫిబ్రవరి 4న మార్క్ మరియు అతని roommates Eduardo Saverin, Andrew McCollum, Dustin Moskovitz, Chris Hughes కలిసి TheFacebook.com అనే వెబ్సైట్ను లాంచ్ చేశారు. ప్రారంభంలో ఇది కేవలం హార్వర్డ్ స్టూడెంట్స్ కోసం మాత్రమే. మీరు మీ పేరు, ఫోటో, ఇష్టాయిష్టాలు మరియు మీరు ఎవరితో రిలేషన్షిప్లో ఉన్నారో పెట్టుకోవచ్చు. కేవలం 24 గంటల్లోనే 1200 మంది స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకున్నారు. అంటే అప్పట్లో అది ఒక సెన్సేషన్. కాలేజీల నుండి ప్రపంచం వరకు. మెల్లగా TheFacebook craze పెరిగిపోయింది. హార్వర్డ్ నుండి స్టాన్ఫర్డ్, కొలంబియా, యేల్ వంటి పెద్ద యూనివర్సిటీలకు దీన్ని విస్తరించారు. పేరు మార్పు. 2005లో ద తీసేసి కేవలం Facebook.com అని పేరు మార్చారు. దీనికోసం వాళ్లు $2 లక్షలు ఖర్చుపెట్టి ఆ డొమైన్ను కొన్నారు. ప్రపంచానికి ఓపెన్. 2006 సెప్టెంబర్ నాటికి 13 ఏళ్లు నిండిన ఎవరైనా ఒక ఈమెయిల్ ఐడి ఉంటే చాలు Facebookలో జాయిన్ అవ్వొచ్చని మార్క్ ప్రకటించాడు. అదే Facebook దశను మార్చేసింది.
News feed. మనకిప్పుడు కనిపిస్తున్న న్యూస్ ఫీడ్ మొదట్లో లేదు. 2006లో దీన్ని ప్రవేశపెట్టినప్పుడు అందరూ గొడవ చేశారు, మా ప్రైవసీ పోతోందని. కానీ మార్క్ వెనక్కి తగ్గలేదు. అదే ఈరోజు Facebook సక్సెస్కు వెన్నెముక. వివాదాలు మరియు Winklevoss Brothers. Facebook తయారీ వెనక ఒక పెద్ద సినిమాలాంటి గొడవ కూడా ఉంది ఫ్రెండ్స్. హార్వర్డ్లో ఉన్నప్పుడు Winklevoss Brothers మరియు దివ్యా నరేంద్ర అనేవారు హార్వర్డ్ కనెక్షన్ అనే సైట్ చెయ్యమని మార్క్నడిగారు. మార్క్ ఆ ఐడియా దొంగిలించి Facebook చేశాడని వారు కోర్టుకు వెళ్లారు. చివరికి మార్క్ వారికి $65 మిలియన్ సెటిల్మెంట్ కింద ఇవ్వాల్సి వచ్చింది. దీనిపై the social network అనే ఒక అద్భుతమైన సినిమా కూడా ఉంది. టైముంటే తప్పకుండా చూడండి. Facebook ఒక వ్యాపార సామ్రాజ్యంగా, కేవలం ఫోటోలు షేర్ చేసుకునే వెబ్సైట్ నుండి బిలియన్ డాలర్ల కంపెనీగా ఎలా మారింది? యాడ్స్. Facebook తన యూజర్ల ఇష్టాలను బట్టి యాడ్స్ చూపించడం మొదలుపెట్టింది. ఇదే వారి మెయిన్ ఆదాయం. కొనుగోళ్లు, అక్విజిషన్స్. Facebook తెలివిగా తనకి పోటీగా వస్తున్న ఇన్స్టాగ్రామ్ 2012 మరియు వాట్సాప్ 2014లను కొనేసింది. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న టాప్ సోషల్ యాప్స్ అన్నీ మార్క్ చేతిలోనే ఉన్నాయి. IPO. 2012లో Facebook stock మార్కెట్లోకి వచ్చింది. అప్పట్నుంచి Mark Zuckerberg ప్రపంచంలోని టాప్ ధనవంతుల్లో ఒకరిగా నిలిచారు. నేటి Facebook, Meta. Facebook ఇప్పుడు కేవలం ఒక సోషల్ మీడియా సైట్ మాత్రమే కాదు. 2021లో కంపెనీ పేరును మెటాగా మార్చారు. ఇప్పుడు మార్క్ దృష్టి మెటావర్స్ మీద ఉంది. అంటే మనం ఇంటర్నెట్ను కేవలం చూడటం కాదు, దాని లోపలే ఒక వర్చువల్ ప్రపంచంలో జీవించే టెక్నాలజీ అన్నమాట. ఫ్రెండ్స్, Facebook కథ మనకొక విషయం నేర్పిస్తుంది. ఒక చిన్న ఐడియా, దాన్ని అమలు చేసే ధైర్యముంటే ప్రపంచాన్నే తలకిందులు చేయొచ్చు. 19 ఏళ్ల వయసులో మార్క్ చేసిన ఒక చిన్న వెబ్సైట్ ఈరోజు 300 కోట్ల మందిని కలుపుతోంది. ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ప్రైవసీ సమస్యలు, డేటా లీక్ గొడవలు వచ్చినా Facebook దూకుడు మాత్రం తగ్గలేదు. మీకు ఫేస్బుక్లో నచ్చిన ఫీచరేంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ టెక్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని interesting business and tech stories కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు keep watching, but stay safe. Bye bye.